అందరికీ జై భీమ్. దేవుడు దెయ్యము, మంత్రాలు తంత్రాలు. సో సో నా పేరు కలికి శశిధర్, నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. సో వచ్చిన ఫస్ట్ రోజు కొంచెం అంతా చాలా కొంచెం భయంగా ఉండింది. సో నేను చాలా ఇంట్రోవర్టెడ్, కాన్ఫిడెన్స్ కూడా చాలా తక్కువ. ఇక్కడికి వచ్చాక చాలా ఇంప్రూవ్ అయ్యాను. అండ్ ఇక్కడ చాలా ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరిగింది. డిబేట్స్ కావచ్చు, ప్రసంగ ప్రసంగాలు కావచ్చు, నిన్న నైట్ గే గేమ్స్ కావచ్చు, అన్నీ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చింది ఏంటంటే లీడర్షిప్ స్కిల్స్ పెంచుకోవడం, ఆర్గనైజింగ్ స్కిల్స్ పెంచుకోవడం, ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. చాలా ఇంప్రూవ్మెంట్ కూడా తెలుసుకున్నాము, చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది. అండ్ నేను నైట్ గేమ్స్ కూడా కండక్ట్ చేశారు, అది చాలా బాగుంది. మనం క్రికెట్ కూడా ఆడాము, అది చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంతా అందరితోటి కలిసి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది. ఇంకోటి ఫుడ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడికి వచ్చిన ఇక్కడ మనకి చాలా మంది అక్క చెల్లెమ్మలు పరిచయం అయ్యారు, అన్న తమ్ముళ్ళు పరిచయం అయ్యారు. ఇక్కడ ఇక్కడ అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఫస్ట్ నాకైతే ఎటువంటి కులం లేదు, మతం లేదు. సో ఇలాంటి భావాజాలం ఉన్న వాళ్ళు ఇక్కడ నాకు చాలా మంది ఇక్కడ మోస్ట్లీ నైన్టీ నైన్ పర్సెంట్ అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళందరినీ కలవడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం, ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అన్న అన్న స్పీచెస్ ఇక్కడికి వచ్చాక అన్న స్పీచెస్ చాలా విన్నాము. అన్న స్పీచెస్ చెప్పాక మన ఫీడ్బ్యాక్ అడుగుతు అడుగుతున్నారు, ఇంకా మన ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేయమంటున్నారు. సో స్టేజ్ మీదకి రావాలి. సో ఫస్ట్ డే అయితే నేను అసలు స్టేజ్ మీదకి రాలేదు, నాకు అంత స్టేజ్ ఫియర్ ఉందని. బట్ నేను వచ్చి టూ త్రీ టైమ్స్ కూడా చెప్పడం జరిగింది స్టేజ్ పైకి వచ్చి. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఫ్యూచర్లో ఇంకా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకొని ఇలాంటి ఈవెంట్స్కి ఇంకా రావాలని అనుకుంటున్నాను. ఇంకా స్కిల్స్ ఏవైతే ఉన్నాయో నేర్చుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ యాక్చువల్లీ అసలు త్రీ డేస్ నుంచి అసలు సరిగ్గా నిద్ర నిద్ర కూడా పోలేదు. ఓన్లీ త్రీ ఫోర్ అవర్స్ నిద్రపోయాము, అయినా కానీ చాలా యాక్టివ్గా ఉన్నాం. నార్మల్గా ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ పడుకున్నా ఇంట్లో హాస్టల్లో ఉండి అంత యాక్టివ్గా ఉండేవాళ్ళం కదా. ఇక్కడికి వచ్చాక ఒక్క వన్ మినిట్ కూడా ఖాళీగా లేదు. ఎప్పుడు ఏదో ఒక పని పని పని, అన్న స్పీచెస్ ఇవ్వడం, మనం ప్రసంగం చెప్పడం, ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయడం, ఏదైనా ఖాళీగా ఉండి గేమ్స్ ఆడుకోవడం, అందరితో ఇంటరాక్ట్ అవ్వడం, ఇట్లా. ఇంకా అట్లాగే అన్న చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అన్న మనకు బుక్స్ ఇచ్చారు, బుక్స్ చదివాము. మార్నింగ్ మార్నింగ్ లేవగానే బుక్స్, అది కూడా మంచి హ్యాబిట్. ఇక్కడికి వచ్చాక ఇంతకుముందు ఉండేది, మళ్ళా అది బ్రేక్ పడింది, మళ్ళీ నేను రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ త్రీ డేస్ అయ్యాక త్రీ డేస్ ఇక్కడ ఇక్కడ హ్యాబిచుయేట్ అయింది త్రీ డేస్, దీన్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా మన కమ్యూనిటీని పెంచాలి, అందరితో ఇంటరాక్ట్ అవ్వాలి. ఇంకేమన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా కండక్ట్ చేస్తే అందరం గ్యాదర్ అవుదాం. ఇంకా మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం. కొంతమంది ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటారు, వాళ్ళని వాళ్ళు చాలా మనకు అట్రాక్ట్ అవుతుంటారు. సో వాళ్ళని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం. ఇంకా ఇంకా ఈవెంట్ గురించి చెప్పాలంటే ఫోర్ డేస్ ఈవెంట్. సో ఈ రోజుతోటి కంప్లీట్ అవబోతుంది. ఇంకా వన్ ఆర్ టూ డేస్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా మంది ఈ ఫోర్ డేస్ లో చాలా మంది విజిట్ చేశారు. మన దగ్గరికి విజిట్ చేసి వాళ్ళు కూడా మనలో కొంతమంది ఈ ఫోర్ డేస్ అటెండ్ అవ్వలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక వన్ ఆర్ టూ డేస్ వచ్చారు. కొంతమంది ఊరకా వచ్చి అన్నం చూసి అన్నతో మాట్లాడి మనందరితో ఇంటరాక్ట్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. సో అది కూడా చాలా మంచి విషయం. సో నార్మల్గా ఇక్కడికి వచ్చింది వన్ థర్టీ మెంబర్స్ అయితే ఇంకా బయట నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఒక fifty fifty more than fifty members వచ్చారు. సో అది కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇలా అన్న ఇంకా ఫ్యూచర్లో మంచి ఈవెంట్స్ చేస్తున్నారు, దాన్ని మనందరం రావాలి. ఇంకా అట్లాగే ఈ ఏరియా చూసుకుంటే పక్కన చెట్లు కావచ్చు, ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కావచ్చు, ఇదంతా ఒక విలేజ్ లో ఉన్నట్టుంది. మన విలేజ్ లో కూడా ఇంతే కాదు, చుట్టూ చెట్లు, చాలా కూల్ గా పీస్ఫుల్ వాతావరణం. ఇక్కడ అలాగే ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ రూమ్స్ కావచ్చు, రూమ్స్ చాలా క్లీన్ గా ఉన్నవి, బయట అట్మాస్ఫియర్ కావచ్చు, ఇక్కడ మన ఎంతైతే క్లీన్ గా ఉన్నాయో మనం ఇక్కడ ఇక్కడికి వచ్చిన మనుషులు కూడా అంతే క్లీన్ గా ఉన్నారు, చాలా మంచిగా ఉన్నారు. అండ్ ఇక్కడ మన ఉమెన్ తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మన సిస్టర్స్, అక్క చెల్లెళ్ళు చాలా మంది వచ్చారు. వాళ్ళు మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అండ్ వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఐడియా షేర్ చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళు ఏమంటున్నారు అవి కూడా షేర్ చేసుకున్నారు, అవి కూడా చాలా మంచిగా అనిపించినాయి. అండ్ ఇక్కడ మన ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి స్పీకర్స్ ఉన్నారు. వాళ్ళందరూ స్పీచెస్ వినడం కూడా చాలా బాగా అనిపించింది. సో వాళ్ళందరిని చూసాక నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అనిపించింది. నరేష్ అన్న కూడా చాలా బోల్డ్గా మాట్లాడతారు అన్న, చాలా ఇంటెలిజెంట్. అవన్నీ వినడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. దానికోసమే మనం ఎన్నిసార్లు ఇలా ఈవెంట్ పెట్టినా అన్న కోసం రావచ్చు, అన్న స్పీచెస్ కోసం. అంత అంత డెప్త్గా ఉంటాయి, అంత అంత ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేస్తాయి, అంత అంత బాగుంటాయి, అంత బాగుంటాయి అనమాట. మనం నార్మల్ యూట్యూబ్ లో చూస్తుంటాము, కానీ యూట్యూబ్ లో చూసేదానికి ఇక్కడ మనం పర్సనల్ కలిసి ఎక్స్పీరియన్స్ చేసిన దానికి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అన్న చాలా క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. అన్న ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పడం జరిగింది, ఆన్సర్స్ కూడా చెప్పడం జరిగింది. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది మొత్తానికి. నెక్స్ట్ టైం ఇంకెప్పుడన్నా ఇలాంటి ఈవెంట్ ఒకటి కండక్ట్ చేసుకుంటే ఇంతకన్నా ఇంతకన్నా ఎక్కువ మంది రావాలి రావాలి ఇంతకన్నా ఉమెన్ కూడా ఎక్కువ, ఇప్పుడున్న సంఖ్య కన్నా ఎక్కువ మంది అవ్వాలి. ఇంకా ఇప్పుడు చేసుకున్న దానికన్నా ఇంతకన్నా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.